మామా ఇది సినిమా హంగామా.
లక్కీ, విన్నావా? Mass Maharaj Ravi Teja next movie shoot new schedule స్పెయిన్లో start అయిందంట.
అవునే, నేను విన్నాను. ఈ మూవీకి డైరెక్టర్ కిషోర్ తిరుమల గారు కదా?
హా, అవునే.
కిషోర్ తిరుమల డైరెక్షన్ అంటేనే ఫ్యామిలీ ఎమోషన్, పంచ్ అన్ని హ్యూమర్ ప్యాక్డ్గా ఉంటాయే.
అవునే, కిషోర్ తిరుమల మూవీస్ అంటే ఫన్ అండ్ ఫీల్ వేరుగా ఉంటాయి. ఇప్పుడు Ravi Teja లెవెల్కి ఆ ఫీల్ యాడ్ చేస్తే థియేటర్స్లో పండగే. అందులో ఎస్ఎల్ఈ ప్రొడక్షన్స్ అంటే విజువల్స్ అద్భుతంగా ఉంటాయి.
ఇప్పటికే టీం ఫ్రాన్స్ లొకేషన్స్లో షూట్ స్టార్ట్ చేశారంట. ఇరవై ఐదు రోజుల్లో మొత్తం షెడ్యూల్ ప్లాన్ చేశారంట.
ఈ మూవీకి టైటిల్ Role Model అని సోషల్ మీడియా మొత్తం తెగ వైరల్ అవుతుంది.
రోల్ మోడలా? ఈ మూవీ క్లాస్ ఆడియన్స్ కా మాస్ ఆడియన్స్ కా?
టైటిల్ ఏదైనా సరే అటు మాస్ని ఇటు క్లాస్ని ఇద్దరిని మాస్ మహారాజ్ మెస్మరైజ్ చేస్తాడు.
టూ సాంగ్స్ షూట్స్ కూడా చేస్తున్నారంట. అందులోనూ బీమ్స్ మ్యూజిక్ అంటే sounds rocking, visual shaking.
Ravi Teja look ఈసారి సూపర్ స్టైలిష్గా ఉండబోతుందంట. కొత్త హెయిర్ స్టైల్, క్లాస్ టచ్తో మాస్ మిక్స్ అంటున్నారు.
ఈసారి ఫ్యామిలీ ఆడియన్స్ని, యంగ్స్టర్స్ అందరినీ టార్గెట్ చేస్తున్నాడనమాట.
సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా కరెక్ట్ డోస్లో ఉంటుందట. కిషోర్ తిరుమల లైన్లో సెంటిమెంట్ ఎమోషన్ కూడా ఉంటే మాస్ మహారాజ్ బాక్స్ ఆఫీస్ దగ్గర దుమ్ము రేపుతాడు.
ఈసారి Ravi Teja ఎంట్రీ మామూలుగా ఉండదట. మొదటి సీన్లోనే ఎనర్జీ రీసెట్, మాస్ సెట్ అన్నట్లుంటుంది.
వింటుంటేనే హార్ట్ బీట్ రైజ్ అవుతుంది.
మరి రిలీజ్ డేట్ ఎప్పుడే?
అన్నీ అనుకున్నట్టే జరిగితే సంక్రాంతికి లేదా సమ్మర్లో రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేశారంట.
మాస్ మహారాజ్ ఎప్పుడొచ్చినా బాక్స్ ఆఫీస్ దగ్గర సునామీ సృష్టిస్తాడు.
All the best to entire team. సర్లే రండి, అదే జోష్లో కాసేపు చిల్లవుదాం.
ఓకే.
అందమైన భామల హంగామా, సినిమా ముచ్చట్ల చిరునామా. అందమైన భామల హంగామా, సినిమా ముచ్చట్ల చిరునామా. Silver screen colouring, movie review sharing. Silver screen colouring, movie review sharing. మామా ఇది సినిమా హంగామా, మామా ఇది సినిమా హంగామా, మామా ఇది సినిమా హంగామా, మామా ఇది సినిమా హంగామా.
Filmy Cocktail.
మామా ఇది సినిమా హంగామా.